ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 4-5 వచనములు ధ్యానిద్దాం. ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఆమెన్. ఇరుకునందుండి మొరపెడుతూ ఉన్న భక్తుడు ఆయన విశాల స్థలంలోనికి వెళ్ళినట్టుగా చెప్తూ ఉన్నాడు. దేవాది దేవుని యొక్క కృప నిరంతరము నిలిచి ఉంటుందని, యెహోవా యందు మనము భయభక్తులు కలిగి ఉండాలని భక్తుడు బోధిస్తున్నాడు. ఆయన కృప నిరంతరము నిలిచి ఉంది కాబట్టే నీవు నేను కూడా ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ జ్ఞాపకము చేసుకుంటూ ప్రార్థిస్తున్నాం. దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. ఇరుకు అనగా ఒకవేళ గృహం గురించి మాట్లాడుతున్నాడు అనుకునేరు, మన హృదయం ఇరుకుగా ఉన్నది. ఎందుకంటే దేవుణ్ణి ఆరాధించలేక, ఆయన వాక్యాన్ని ధ్యానించలేక మనము ఇరుకులో కొట్టుమిట్టు ఆడుతూ ఉన్నాం. ఆ ఇరుకు నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. మనము అట్టి ఇరుకు నుండి మొరపెట్టినప్పుడు ఆయన విశాలమైన హృదయాన్నిచ్చి దేవుణ్ణి ఆరాధించటానికి ఆయన మనకు తోడ్పడతాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, కష్ట సమయములో ఒకవేళ నీవు ప్రార్థిస్తున్నప్పుడు, మరి ఇరుకు సమయములో నీవు ప్రార్థిస్తున్నప్పుడు ఆయన నీ మొర వింటాడని ఈ వాక్యము తెలియపరుస్తుంది. ఆయన మొర వినటమే కాదు, నీకు జవాబు కూడా దయచేస్తాడు అని ఈ వాక్యము తెలియచేస్తుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ యొక్క గ్రంథము మొత్తము కూడా నీవు ధ్యానించినప్పుడు ఆయన నిన్ను ఇరుకులో నుంచి విశాలతగా నడిపించి మనుషులందరి ముందు గొప్పగా నిలబెడతాడు. ఎందుకంటే మనము 8వ వచనాన్ని చూసినప్పుడు మనుషులు నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని రాయబడి ఉన్నది. మరి రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నిజముగా ఈరోజు మనము రాజుల్ని నమ్ముకుని ఉన్నామేమో, అట్టి స్థితిలో నుంచి వారు మనల్ని విడిపించలేకపోయారు. మరి మన ఇరుగు పొరుగు వారినే నమ్ముకుని ఉన్నామేమో, మనల్ని ఆ ఇరుకు స్థలం నుంచి విడిపించలేకపోతూ ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నిన్ను నన్ను కూడా ఇరుకులో నుంచి విశాల స్థలంలోనికి నిరంతరము ఆయన కృపతో నింపి మనకు జవాబిచ్చే దేవుడని యెహోవాని మనము నమ్మాలి. నీవును నమ్మినట్లయితే తప్పక మనల్ని ఆయన ఉత్తరమిచ్చి ఆశీర్వదించి దీవిస్తాడు, విశాలతమైన స్థలంలోనికి నడిపిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు నాయన. నీవు నిరంతరము కృప చూపే దేవుడివి, ఇరుకులో నుంచి విశాల స్థలానికి నడిపించే దేవుడివి నాయన. మనుషులు నమ్ముకున్నట్టు కంటే నిమ్ము నమ్ముకోవటము మేలని చెప్పిన దేవుడివి. అవును, రాజుల్ని మనుషులని నాయన మరి వారిని ఎంబడించక నిన్నెంబడించే బిడలుగా వినుచున్న వారిని మమ్మును నాయన అట్టి ఆశీర్వాదముతోనూ అట్టి నాయన కృపతోనూ నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమెన్.